నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు పల్నాడు ముఖద్వారం సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూస్తున్నాం. అమృత భారత్ పథకం క్రింద రాష్ట్రంలో డెబ్బై రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేశారు. ఈ దిశగా ఈ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేశారు. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ఒకటో నెంబర్ ప్లాట్ఫారాన్ని ఈ విధంగా పొడిగించారు. ఎక్కువ బోగీలున్న ఎక్స్ప్రెస్లు కూడా ఆగేందుకు అనుకూలంగా ఈ విధంగా పెంపొందింపజేశారు. ఇటువైపుగా గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరొక లైను అటు చివర ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం రెండు లైన్లు ఉన్నాయి, మూడో లైన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ప్రయాణికుల సౌకర్యం కోసం లిఫ్ట్ సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. మెట్ల మార్గం కూడా ఉంది. పల్నాడు ముఖద్వారంగా మనం చూడొచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. మాచర్ల వెళ్ళటానికి, హైదరాబాద్ వెళ్ళిపోవడానికి ఈ లైన్ మనం చూస్తున్నాం. పిడుగురాళ్ళు కూడా ఇటు నుంచే వెళ్ళిపోవచ్చు. శబరి ఎక్స్ప్రెస్, పల్నాడు ఎక్స్ప్రెస్ ఇవన్నీ కూడా సత్తెనపల్లి రైల్వేస్టేషన్ నుంచి వెళ్తూ ఉంటాయి. నిత్యం ప్రయాణికులతో రద్దీగా కనిపిస్తుంది. అభివృద్ధి చెందుతున్న పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి రైల్వేస్టేషన్ ఆధునిక హంగులతో ముస్తాబైంది చూడండి. గతం కంటే మిన్నగా ప్రయాణికుల సౌకర్యం కోసం ఎన్నో ఏర్పాట్లు కూడా చేశారు. అటువైపుగా చైర్స్ కూడా ఏర్పాటు చేశారు. మనం ఒకటో నెంబర్ ప్లాట్ఫారం చివరి వైపుగా చూస్తున్నాం. అటువైపుగా మరొక లైన్ వేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం రెండు లైన్లు మాత్రమే ఉన్నాయి. పెరిగే రద్దీని దృష్టిలో పెట్టుకొని మరొక లైను అటు చివరగా వేస్తారని చెప్తున్నారు. స్వచ్ఛ భారత్లో పాటించే విధంగా స్వచ్ఛ రైల్వే స్టేషన్ పాటిస్తున్నారంటే పరిశుభ్రంగా ఉంచే దిశగా సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూడొచ్చు. చాలా నీట్గా ఉంచుతున్నారు. ఎప్పటికప్పుడు స్వచ్ఛ భారత్ పాటించే దిశగా స్వచ్ఛతకి ప్రాధాన్యత ఇస్తున్నారు రైల్వే స్టేషన్ అధికారులు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి పల్నాడు ముఖద్వారంగా సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూడొచ్చు. ప్రయాణికులకి మరిన్ని మెరుగైన సేవలు కల్పించాలని కొంతమంది కోరుతున్నారు. కొన్ని ఎక్స్ప్రెస్లు ఇక్కడ ఆగని కారణంగా ఇబ్బంది కలుగుతుందని అన్ని ఎక్స్ప్రెస్లు ఈ స్టేషన్లో ఆపాలని కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారు. గుంటూరు డివిజన్ పరిధిలో సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూస్తున్నాం.
సౌత్ సెంట్రల్ రైల్వేలో గుంటూరు డివిజన్ కింద ఈ రైల్వే స్టేషన్ పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేయడానికి రైల్వే శాఖ వారు అమృత భారత అమృత భారత్ పథకం క్రింద నిధులు కేటాయించారు. ఆ కేటాయించిన నిధుల్ని రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేయడానికి, లైన్లు పెంచడానికి కేటాయించారు. ఈ దిశగా ఇటువైపు మనం చూస్తున్న ప్లాట్ఫారం కూడా చివరిదాకా పొడిగించారు. ఈ విధంగా రైల్వేకి గతం కంటే మిన్నగా ప్రయాణికులు పెరుగుతున్నారనే చెప్పాలి. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ శివారు ప్రాంతం చూస్తున్నాం. వావిరాల వాగు వంతెన నిర్మాణ పనులు అటువైపుగా శివారు ప్రాంతంలో చూస్తున్నాం మనం. సత్తెనపల్లి నుంచి మాదిపాడు వైపు వెళ్ళే లైన్ అన్నమాట అది. వావిరాల బ్రిడ్జి పనులు అటువైపుగా చేస్తున్నారు. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ గతం కంటే మిన్నగా అన్ని హంగులతో ముస్తాబవుతుందనే చెప్పాలి. వైఫై సౌకర్యం కూడా కలిగిస్తామని చెప్తున్నారు త్వరలో. మంచినీటి సౌకర్యం కోసం ప్రత్యేకంగా కుళాయిలు కూడా ఏర్పాటు చేశారు. మినరల్ వాటర్ కోసం కూడా ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా మరిన్ని సౌకర్యాలు కలగజేస్తామని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఇటువైపు వచ్చే కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగటం లేదు. ఇటువైపుగా వెళ్ళే వాహనాలన్నీ కూడా, అంటే రైలు బళ్ళు అన్నీ కూడా ఆపాలని చాలామంది కోరుతున్నారన్నమాట. వావిరాల బ్రిడ్జి నిర్మాణ పనులు ఈ శివారు ప్రాంతంలో వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూస్తున్నాం. పల్నాడు ఎక్స్ప్రెస్, శబరి ఎక్స్ప్రెస్ ఇవన్నీ కూడా ఇటు నుంచి వెళ్తూ ఉంటాయి. డెల్టా ఎక్స్ప్రెస్ పల్నాడు జిల్లాలో అభివృద్ధి చెందుతున్న ఒక మున్సిపాలిటీ సత్తెనపల్లి మున్సిపాలిటీ. సత్తెనపల్లి ఎమ్మెల్యేగా కన్నా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా పల్నాడు ఎంపీగా, అంటే నరసరావుపేట పార్లమెంటు పరిధిలో సత్తెనపల్లి వస్తుంది, నరసరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పనిచేస్తున్నారు. పల్నాడు సమస్యల మీద శ్రీకృష్ణదేవరాయలు గారు రైతు సమస్యల మీద పార్లమెంట్లో తన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. ప్రజా సమస్యల మీద స్పందిస్తూనే ఉన్నారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇటువైపు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందుతున్నట్లుగానే ఈ సత్తెనపల్లి సమీప వార్డుల్లో కూడా కొన్ని సీసీ రోడ్లకి ఇటీవల కన్నా లక్ష్మీనారాయణ గారు శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేపట్టారు. అటువైపుగా రంగా కాలనీ ఒకటో వార్డు రంగా కాలనీ అటువైపుగా ఉంది. ఇది మనం రైల్వే స్టేషన్ వైపుగా చూస్తున్నాం.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషను మరింత సుందర నందనవనంగా ఉండే విధంగా గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పచ్చని చెట్లను కూడా సమీప ప్రాంతాల్లో మరింతగా ఏర్పాటు చేసినట్లయితే చూడటానికి సుందరంగా కనిపిస్తుంది, ఆహ్లాదభరితంగా ఉంటుందని కూడా చెప్తున్నారు ఇక్కడ ప్రయాణికులు. ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్కి వెళ్ళటానికి ఆ బ్రిడ్జి మీదుగా వెళ్తారు. లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది, కింద మెట్ల మార్గం కూడా ఉంది. అభివృద్ధి చెందుతున్న పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గుంటూరు హైదరాబాద్ లైను సత్తెనపల్లి నుండి వెళ్తుంది కాబట్టి ఇక్కడ సత్తెనపల్లి నుంచి మరింతగా ప్రయాణికులు పెంచే దిశగా, మెరుగైన సేవలు అందించే దిశగా ప్రత్యేకంగా ప్రయాణికుల కోసం ఇక్కడ రూము కూడా నిర్మాణాలు చేశారు. ప్రగతి పదంలో సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అటువైపుగా కొన్ని చైర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ చివర చైర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైనా సరే స్వచ్ఛత పాటిస్తున్నారు. దాంట్లో విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఇంత నీట్గా ఉండేది కాదు, ప్రస్తుతం చాలా నీట్గా ఎప్పటికప్పుడు బండి వెళ్ళిపోగానే నీట్నెస్గా ఉంచుతున్నారు. అదొక విశేషంగా చెప్పవచ్చు అన్నమాట. రైల్వే స్టేషన్ని ఆధునిక హంగులతో ఈ విధంగా ముస్తాబు చేస్తున్నారు. మరింతగా ముస్తాబు చేయాలి. ఇటువైపుకు వెళ్ళే కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఆపాలని కూడా ఈ ప్రాంతంలో రైతులు, ప్రయాణికులు కోరుతున్నారు. ఈ ఒకటో నెంబరు ఈ మెట్ల మార్గం నుంచి రెండో నెంబర్ మెట్ల మార్గానికి అటుగా వెళ్తూ ఉంటారు. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పల్నాడు ముఖద్వారం సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి ముఖద్వారంగా మనం చెప్పవచ్చు. ఈ విధంగా చైర్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రయాణికులకి వసతి సౌకర్యాలు కలిగించే దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి ఇండియన్ రైల్వేస్. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో గుంటూరు డివిజన్లో సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఇటువైపుగా బయట పార్కింగ్ కూడా పెద్దదిగా ఏర్పాటు చేశారు. ఇది బుకింగ్ కౌంటర్. బయట వైపుగా పార్కింగ్ కూడా ద్విచక్ర వాహనాలకి వీటికి సపరేట్గా ఏర్పాటు చేశారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా స్టేషన్ని ఆధునీకరణ చేశారు, అభివృద్ధి చేశారు. Thank you.